Hi friends, welcome to Jayam online classes. Today information, ఈరోజు వీడియో ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం job calendar విడుదల చేస్తూ ఉంది. ఇందులో రెండు మూడు రోజుల క్రితం ఈనాడు పేపర్లో మనం చూసాం, నైంటీ నైన్ థౌజండ్ ఖాళీలని మనం ఫిలప్ చేయబోతున్నాం అనేటటువంటి విషయాన్ని విన్నాం. సో దీనికి సంబంధించి మరియు గ్రామ సచివాలయ ఉద్యోగాలు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు, వార్డు సచివాలయాలు ఉద్యోగ ఖాళీలు, ఇదంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలన్నీ కూడా మనకు పంచాయతీరాజ్ కిందకు వస్తాయి కాబట్టి పంచాయతీరాజ్ కింద, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కిందకు వస్తాయి. ఇవి సుమారు ఇరవై ఆరు వేలు ప్లస్ ఇరవై ఆరు వేల పైన వేకెన్సీస్ ఉన్నాయని చెప్పడం అనేది జరిగింది. వీటికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయ రిక్రూట్మెంటు రెండు వేల పంతొమ్మిదిలో మొదటిసారిగా, మళ్ళీ రెండవసారి ఎగ్జామ్స్ కూడా జరిగాయి. ఇది మూడవ గ్రామ సచివ వార్డు గ్రామ వార్డు సచివాలయం త్రీ పాయింట్ జీరోగా దీన్ని మనం చెప్పవచ్చు. సో ఇవి ఇరవై ఆరు వేలకు పైగా మనకి ఖాళీలు వివరాలు ఉన్నాయి. అయితే ఈ గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఆల్రెడీ రాసిన వాళ్ళు కొంత దీనికి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దీనికి సంబంధించి ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో, కొత్తగా ఈ ఉద్యోగాలకి ఎవరైతే ప్రిపరేషన్ కొనసాగించాలనుకుంటున్నారో వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ దీనికి సంబంధించి ఖాళీలు ఎన్ని ఉన్నాయి, అర్హతలు ఏంటి, సిలబస్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏ పుస్తకాలు చదివితే మనం ఇందులో విజయం సాధించవచ్చు అనేటటువంటి విషయాలు ఈ వీడియోలో మనం చూసుకున్నాం. మొదటిగా గ్రామ వార్డు సచివాలయంలో మనకి ఫస్ట్ గ్రేడ్ వన్ అనేటటువంటి పోస్టులు అనేటివి ఉన్నాయి. వీటికి ఒకే పరీక్ష ఉంటుంది. అవి ప్రిపరేషన్ బట్టి ప్రిఫరెన్స్ని బట్టి మనం పోస్ట్ని ఎంపిక చేసుకోవచ్చు. సో అవేంటి అనే విషయాలు కనుక మనం చూసినట్లయితే మొదటిది panchayat secretary, P S panchayat secretary. రెండవది వార్డ్ అడ్మిన్, ఇది మున్సిపాలిటీస్లో ఉంటుంది, వార్డ్ అడ్మిన్ అనేటటువంటి పోస్ట్. మూడవది విఆర్ఓ, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్. నాలుగవది వెల్ఫేర్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్. ఐదవది మహిళా పోలీస్, ఐదవది మహిళా పోలీస్.
మహిళా పోలీస్. ఇవి జనరల్. అంటే వీటికి ఎవరైతే రాయదలుచుకున్నారో, ఈ ఎగ్జామ్ ఎవరైతే రాయదలుచుకున్నారో ఈ పోస్టులకి ఒకే ఎగ్జామ్ ఉంటుందండి. ఒకే ఓన్లీ వన్ ఎగ్జామ్ ఉంటుంది, వన్ ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. ఈ ఎగ్జామ్ వచ్చి వన్ ఫిఫ్టీ మార్క్స్కి కలిగి ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్. ఇందులో section A, section A and section B ఉంటాయి. సెక్షన్ బి, సెక్షన్ ఏ వచ్చి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది, సెక్షన్ బి వచ్చి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్. సో అయితే వీరు ఎనీ డిగ్రీ అన్నారు, ఏ ఏ డిగ్రీ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ ఉన్నారు అనే విషయాన్ని చాలామందికి డౌట్ ఉంది. చాలామంది అభ్యర్థులు కూడా ఈ కొత్తగా అప్డేట్ అయినటువంటి, ఈ కొత్తగా అప్కమింగ్ పాస్ అవుట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. అంటే మనకు ఇరవై ఆరు వేల పైన గవర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల్ని గ్రామ సచివాలయంలో ఫిలప్ చేస్తుందంటే ఇది మెగా నోటిఫికేషన్గానే మనం చెప్పవచ్చు. ఇది చాలామంది అభ్యర్థులకి ఇది వరంగా కూడా భావించవచ్చు. మళ్ళీ ఇలాంటి నోటిఫికేషన్ వస్తుందో రాదో కూడా మనం చెప్పలేము ఎంత భారీ స్థాయిలో. కాబట్టి ఇది మంచి అవకాశంగా భావించి, సువర్ణ అవకాశంగా భావించి అభ్యర్థులందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ని తెలుసుకోండి, సిలబస్ ఏంటి, అర్హతలు ఏంటి చూసుకోండి. చేసుకొని మీరు గన ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో ఎంత సిలబస్ ఉంది, ఈ సిలబస్నే మనం చదివినట్లయితే ఖచ్చితంగా మనం ఉద్యోగాన్ని సాధించవచ్చు. అది ఎలా అనేది నేను చెప్పడం అనేది జరుగుతుంది. సో ముందుగా ఎవరెవరు ఈ పోస్టులకి వెళ్ళి, వీటన్నిటికీ ఒకే ఎగ్జామ్ ఉంటుంది. మనము ఎగ్జామ్లో ప్రిఫరెన్స్ ఆర్డర్ బట్టి మనం ఈ పోస్టులు అన్నింటినీ కూడా మనం ప్రిఫరెన్స్ ఆర్డర్ ఇవ్వచ్చు. మీకు మంచి మార్కులు వచ్చినట్లయితే పంచాయత్ సెక్రటరీ, తర్వాత ఆర్డర్ ఇది, తర్వాత విఆర్ఓ, తర్వాత వెల్ఫేర్ అసిస్టెంట్, తర్వాత మహిళా పోలీస్, ఇలా ఒకే ఎగ్జామ్ కింద ఐదు పోస్టులు అనేటివి ఉంటాయి. ఈ ఐదు పోస్టులు కూడా ఎనీ డిగ్రీ అనేది ఎనీ డిగ్రీ ఎలిజిబుల్, ఎవరైనా రాయొచ్చు. ఎనీ డిగ్రీ అంటే బిఏ, బిఏ వాళ్ళు, అలాగనే బీకామ్, బిఎస్సి, అలాగనే B S C computer science, B B A, B B A, అలాగనే మీకు బీడిఎస్ అంటే డెంటల్ డాక్టర్ చదివిన వాళ్ళు కానీ, ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు కానీ, నెక్స్ట్ అంటే గ్రాడ్యుయేషన్ కింద ఏ ఇప్పుడు డైరీ సైన్స్ గ్రాడ్యుయేషన్ కానీ, ఇలాంటి ఈవెన్ బీటెక్ ఎనీ గ్రూప్ బీటెక్లో బీటెక్ వాళ్ళు కానీ, డిప్లొమా వాళ్ళు తప్ప డిప్లొమా వాళ్ళు తప్ప మిగతా ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేశారో, అగ్రికల్చర్ డిగ్రీ కావచ్చు, హార్టికల్చర్ డిగ్రీ కావచ్చు, ఇంకా బీఎస్సీలో రకాల మ్యాథ్స్ కానీ, స్టాట్స్ కానీ, లేదా కంప్యూటర్స్ కానీ, ఇలా బీటెక్ వాళ్ళు, బీటెక్ మెనక మెకానికల్, సివిల్, కంప్యూటర్ సైన్స్ ఎవరైనా కానీ వీళ్ళందరూ కూడా అంటే ఎనీ డిగ్రీ రాసిన వాళ్ళు, చదివిన వాళ్ళు మీరు ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ వీళ్ళందరూ కూడా ఈ పోస్టులకి అప్లై చేసుకొని ఉద్యోగాన్ని సాధించవచ్చు. ఇంకా రెండవది ఏంటంటే టెక్నికల్ పోస్టులు అనేవి కొన్ని ఉన్నాయి. ఆ టెక్ గ్రామ వార్డు సచివాలయంలో టెక్నికల్ పోస్టులు అనేవి ఉన్నాయి. ఆ టెక్నికల్ పోస్టులు ఏంటి అనే విషయాన్ని మనం గమనించినట్లయితే అవేంటి, ఒకటి ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఇంజనీరింగ్ అసిస్టెంట్, తర్వాత digital assistant, veterinary assistant, agriculture agriculture assistant, A N M, fishery, ఈ ఇవన్నీ కూడా surveyor, village village surveyor village surveyor. So ఈ పోస్టులన్నీ కూడా ఇవి టెక్నికల్. వీళ్ళు డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా, స్పెషలైజేషన్ ఉన్న వాళ్ళు కూడా eligible. So engineering assistant, digital assistant అంటే computer science, B S c computers, computer science చదివిన వాళ్ళు, ఎంసీఏ చదివిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా డిజిటల్ అసిస్టెంట్, కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్ అనేది ఉండాలి. తర్వాత వెటర్నరీ అసిస్టెంట్, వెటర్నరీ అంటే వెటర్నరీ సైన్స్ చదివిన వాళ్ళు, స్పెషలైజేషన్ వాళ్ళు ఎలిజిబుల్. అగ్రికల్చర్, బీఎస్సీ అగ్రికల్చర్ చదివిన వాళ్ళు మరియు డిప్లొమా చేసినటువంటి వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్. తర్వాత ఏఎన్ఎం, ఇంటర్మీడియట్ దానికి తగినటువంటి కోర్సెస్, అలాగనే ఫిషరీస్, బీఎస్సీ ఫిషరీ ఇలాంటివన్నీ కూడా, విలేజ్ సర్వేయర్ వీళ్ళు కూడా ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళు, డిప్లొమా చదివినటువంటి సర్వేయింగ్ డిప్లొమా చదివినటువంటి అభ్యర్థులు దీనికి ఎలిజిబిలిటీగా మనం పరిగణించవచ్చు. ఇవి వీళ్ళకి అర్హత. ఇక సిలబస్ విషయానికి ఎలా వచ్చినట్లయితే సిలబస్ ఏముంటుంది, ఇది చాలా వరకు చాలామంది అభ్యర్థులు చాలా సంవత్సరాలుగా ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. గ్రూప్ వన్, గ్రూప్ టూ అని ఇంకా రకరకాలైనటువంటి పోటీ పరీక్షలకి పోటీ పడుతున్నటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు. వీ వీళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్కి పోటీ పడతారు. అయితే చాలామంది గ్రూప్ వన్, గ్రూప్ టూ రాసిన అభ్యర్థులు కూడా ఈ వార్డు సచివాలయము, గ్రామ సచివాలయ ఉద్యోగాలకి ఎంపిక కాలేదు లాస్ట్ టైం జరిగినప్పుడు. ఎందుకంటే ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో పర్టికులర్గా ఒక పరిధి, సిలబస్ ప్యాటర్న్ ఒక పరిధిని కలిగి ఉంటుంది. ఆ పరిధిని మించి పోవాల్సిన అవసరం లేదు. దానికి తగినటువంటి బుక్స్ తీసుకొని తగిన కోచింగ్ సెంటర్స్ కానీ మంచి సెలెక్టెడ్ బుక్స్ కానీ తీసుకున్నట్లయితే ఈ ఉద్యోగాన్ని ఈజీగా సాధించవచ్చు. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకి చాలామంది సెలెక్ట్ కాలేదు. ఎందుకంటే వాళ్ళు high level group one, group two high స్టాండర్డ్లో చదివారు. కానీ ఇక్కడ లో స్టాండర్డ్లో మీకు పథకాలపైన, స్థానిక సంస్థలపైన, గ్రామీణ అభివృద్ధి పైన ప్రశ్నలు ఎక్కువగా ఇవ్వడం అనేది జరిగింది. సో కాబట్టి ఇక్కడ గ్రామ సచివాలయాలు, పంచాయతీ రాజ్ అంటానే మనం ముఖ్యంగా ఈడ మనకి ప్రోగ్రామ్స్ పైన, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ పైన కానీ, స్థానిక సంస్థలు కానీ, గ్రామీణ అభివృద్ధి కానీ, పర్యావరణం కానీ ఇలాంటి అంశాలపైన ప్రశ్నలు ఎక్కువగా ఫోకస్ చేశాడు. కాబట్టి అలాంటి అంశాలు ఎవరైతే చదివారో అలాంటి వారికే ఈ పోస్టులు అనేటివి వరించాయి. వన్ అండ్ టూ నోటిఫికేషన్స్ కూడా గ్రామ సచివాలయంలో మొదటి నోటిఫికేషన్, రెండో నోటిఫికేషన్లో చదివిన వాళ్ళందరూ కూడా చాలా వరకు ఆ సిలబస్ని పర్టికులర్గా చదివినటువంటి అభ్యర్థులకే ఈ రావడం జరిగింది. సో ఇది ఒకటి. తర్వాత ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో ఇంతకుముందు నేను చెప్పాను. ఇది టోటల్గా G S general studies one fifty మార్క్స్కి కలిగి ఉంటుంది. One fifty marks. ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్లో section A section section A seventy five marks ఉంటుందండి. సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. అలాగనే section B section B seventy five marks కలిగి ఉంటుంది. Seventy five marks total one fifty మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఇది one fifty marks, one fifty minutes, one fifty minutes కాబట్టి అంటే సుమారు రెండున్నర గంటల time, two and half hour, two and half hour, two and half hour exam కలిగి ఉంటుంది. అయితే ఇక్కడ జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది మైనస్ మార్క్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ మైనస్ మార్క్స్ ఉంటాయి. ఒకవేళ మిస్టేక్ జరిగితే మనకి వచ్చినటువంటి మార్కుల నుంచి zero point two five marks అంటే పావు మార్క్, కాల్ మార్క్ అనేది మనకి వచ్చిన మార్కుల నుంచి డిలీట్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ అభ్యర్థులు గమనించాల్సింది ఏంటంటే బాగా తెలిసినటువంటి క్వశ్చన్లకే మనం ఆన్సర్ చేయాలి అనేది, మైనస్ మార్క్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తించాలి. ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్. తర్వాత ఈ సిలబస్ ఏముంటుంది అనే విషయాన్ని మనం చూద్దాం. సిలబస్ పరంగా చూసినట్లయితే మనకి దీనిలో సెక్షన్ ఏ, సెక్షన్ బి అని విన్నాం. ఈ సెక్షన్ ఏలో ఏముంటుంది? Section A seventy five marks అని చెప్పాం. ఈ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి సెక్షన్ ఏలో ఫస్ట్ ఏముంటుందంటే రీజనింగ్, రీజనింగ్ ఉంటుంది.
reasoning and mental ability, mental ability అనేటటువంటి ఈ ఇది కలిగినటువంటి చాప్టర్. తర్వాత రెండవది డేటా ఇంటర్ప్రిటేషన్, డేటా ఇంటర్ప్రిటేషన్ ఇది ఒకటి సిలబస్లో ఉంటుంది. తర్వాత మూడవది ఇంగ్లీష్, మూడవది ఇంగ్లీష్ కాంఫరె కాంప్రహెన్షన్. ఈ ఇంగ్లీషు కాంప్రహెన్షన్ అనేది ఒకటి ఉంటుంది. నాలుగవది basic knowledge in computers, basic knowledge basic knowledge in computers, computers పైన బేసిక్ నాలెడ్జ్ని కలిగి ఉండాలి. తర్వాత మీకు science and technology, science and technology, sustainable development, sustainable development, తర్వాత current affairs, national national and international, national and international. So ఇవి మీకు సిలబస్ని కలిగి ఉంటుంది సెక్షన్ ఏలో. అంటే రీజనింగ్ ఉంటుంది, మెంటల్ ఎబిలిటీ ఉంటుంది, డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది, ఇంగ్లీష్ కాం కాంప్రహెన్షన్ ఉంటుంది, బేసిక్ నాలెడ్జ్ ఇన్ కంప్యూటర్స్ పైన బేసిక్ నాలెడ్జ్ కలిగి ఉండాలి, basic knowledge in English, basic knowledge in English, computer knowledge ఉండాలి, ఇంగ్లీష్లో కూడా నాలెడ్జ్ కలిగి ఉండాలి, ఇంగ్లీష్ నాలెడ్జ్ కలిగి ఉండాలి. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ కలిగి ఉంటుంది, సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి చదవాలి, సుస్థిర అభివృద్ధి, సుస్థిర ఆర్థిక అభివృద్ధి, పర్యావరణం. తర్వాత కరెంట్ అఫైర్స్, జాతీయ అంశాలు, అంతర్జాతీయ అంశాలు, రాష్ట్రీయ రీజనల్ అనేటటువంటి అంశాలపైన మీకు ప్రశ్నలు ఉంటాయి. సెక్షన్ ఏ, ఈ సెక్షన్ ఏలో సెవెంటీ ఫైవ్ మార్క్స్ కలిగి ఉంటుంది. ఈ సెక్షన్ ఏని మీరు క్షుణ్ణంగా చదవాలి. తర్వాత సెక్షన్ బి, సెక్షన్ బిలో ఏముంటాయంటే సెక్షన్ బిలో ఇది కూడా సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. Section B seventy five marks. ఇందులో ఏముంటుంది సిలబస్ అంటే ఒకటి హిస్టరీ, ఇది అందరికీ మనకు తెలిసినటువంటి విషయమే. హిస్టరీ అంటే Indian history, heritage and culture, Indian history, heritage and culture. దీంతోపాటు ఆంధ్రప్రదేశ్ హిస్టరీ అంటే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ గురించి చదవాలి. ఆంధ్రప్రదేశ్ హిస్టరీ, ఏ ఇండియన్ హిస్టరీ, ఆంధ్రప్రదేశ్ హిస్టరీ మరియు దీని కల్చరు, సంస్కృతి, వారసత్వము, వీటి గురించి, కళలు, వీటి గురించి చదవాలి హిస్టరీలో. అంటే జనరల్గా హిస్టరీలో చదవాల్సినటువంటి అంశాలు మనం చాలా వరకు ఏ యుద్ధాలు ఏంటి ఇలాంటివి చదువుతాం. అవి కాకుండా సంస్కరణలు ఏమైనా వచ్చాయి, అలాగే పత్రికలు, ఏ పత్రికలు ఎవరు స్థాపించారు, అలాగనే సాంఘిక సంస్కరణ ఉద్యమకర్తలు ఎవరున్నారు, వాళ్ళు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏమున్నాయి, అలాగనే ఎవరి కాలంలో ఎలాంటి కళల్ని పోషించారు, ఇలాంటి అంశాలపైన కళలు, కట్టడాలు, వాస్తు శిల్పము ఇలాంటి అంశాలపైన మీకు బిట్లు అడిగేదానికి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ చరిత్రని మనం చదవాలి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మనము చదవాల్సిన అవసరం చాలా ఉంది. ఏమంటే మనకి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో విజయనగర రాజుల గురించి, విజయనగర ఎంపైర్ పైన మీకు కళలకు సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా అడిగేదానికి అవకాశం ఉంది. శాతవాహనులు ఇలాంటి అంశాలన్నీ కూడా మీరు చదవాలి. ఏపీ హిస్టరీ చదవాలి, ఇండియన్ హిస్టరీ చదవాలి. దాంట్లో పర్టికులర్గా కల్చర్కి సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇండియన్ హిస్టరీ కంటే కూడా ఏపీ హిస్టరీని అధికంగా మీరు ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్ హిస్టరీ పైన కొంచెం ఫోకస్ చేస్తే సరిపోతుంది. తర్వాత రెండవది జియోగ్రఫీ. జియోగ్రఫీ చదివేటప్పుడు కొన్ని విభాగాలుగా చదవాల్సి, జాగ్రఫీ అంటే మన వాళ్ళు సింపుల్గా చదివేస్తూ ఉంటారు. ఈ జియోగ్రఫీని మీరు కొంచెం డిఫరెంట్గా మీరు ఏం చేయాలంటే ఫిజికల్ జాగ్రఫీ అని ఒకటి ఉంటుంది, ఫిజికల్ జియోగ్రఫీ. ఈ physical geography India and A P, India మరియు ఏపీ అలాగనే వరల్డ్ రెండు చదవాలి. దీన్ని వరల్డ్ జాగ్రఫీ అని కూడా అంటారు. సో ఈ వరల్డ్ జాగ్రఫీ కూడా మీరు ఈ ఫిజికల్ వరల్డ్ ఫిజికల్ జాగ్రఫీ కూడా చదవాలి. ఇండియా, ఏపీ మరియు ఇవి చదవాలి. తర్వాత ఈ ఫిజికల్ జాగ్రఫీ చదవాలి. అలాగనే హ్యూమన్ జాగ్రఫీ, హ్యూమన్ జియోగ్రఫీ కూడా చదవాల్సినటువంటి అవసరం ఉంది, హ్యూమన్ జాగ్రఫీ. సో ఈ హ్యూమన్ జాగ్రఫీ తర్వాత India and A P geography, Indian geography మరియు ఏపీ జాగ్రఫీ రెండు కూడా ఎక్కువగా ఏపీ జాగ్రఫీ పైన మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి జాగ్రఫీని చదవాలి. తర్వాత Indian polity and governance, Indian polity Indian polity and governance దీనిపైన ఎక్కువగా బిట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇండియన్ పాలిటీని చదువుతూ మనకి భారత రాజ్యాంగంలో ప్రవేశపెట్టినటువంటి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు, డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణలు మరియు గ్రామీణ అభివృద్ధి అనేది అంతా కూడా ఇక్కడ వస్తుంది. మండల వ్యవస్థ, పంచాయతీ వ్యవస్థ, మున్సిపాలిటీలు ఇవన్నీ కూడా ఏ ఆర్టికల్స్, ఏ ఏ కమిటీలు వీటిని సూచించాయి, ఏ కమిటీ ఏ అంచెల వ్యవస్థని ప్రవేశపెట్టాయి, పంచాయతీరాజ్ గురించి తెలియచేసే ఆర్టికల్స్ ఏంటి, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఈ ఇంతకు ముందు జరిగినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో మీకు ఎక్కువగా పంచాయతీరాజ్ పైన, గ్రామీణాభివృద్ధి పైనే ఎక్కువగా ప్రశ్నలు, అలాగనే ప్రోగ్రామ్స్, ఆంధ్రప్రదేశ్ పథకాలు, సెంట్రల్ ప్రోగ్రామ్స్ పైన కూడా ఎక్కువ ప్రశ్నలు అడగడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనం ముఖ్యంగా చదవాల్సింది పాలిటీలో ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించినటువంటి నైన్టీన్ నైన్టీ ఫోర్ పంచాయతీరాజ్ సంబంధించినటువంటి యాక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మొత్తం విషయాన్ని, ఇన్ఫర్మేషన్ని మనం గ్యాదర్ చేయాలి. అప్పుడే మనం పూర్తి స్థాయిలో ఈ చాప్టర్ని కవర్ చేసినట్టు అవుతుంది. ఇది ఒకటి. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఇంకొక టాపిక్ ఏంటంటే economy, Indian economy and planning. Indian economy and planning. Indian economy and ప్లానింగ్లో Indian ఎకానమీని చదవాలి, అలాగనే ఏపీ ఎకానమీ కూడా చదవాలి. ఏపీ ఎకానమీ ముఖ్యంగా ఈ ఎకానమీలో సెంట్రల్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, సెంట్రల్ ప్రోగ్రామ్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రోగ్రామ్స్ చదవాలి. సెంట్రల్ ప్రోగ్రామ్స్, అలాగనే ఏపీకి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్, అలాగనే పాలసీస్, ఏ పాలసీస్ తీసుకొచ్చేది గవర్నమెంట్ అంటే ప్రజెంట్ గవర్నమెంట్ కానీ ప్రీవియస్ చేసినటువంటి గవర్నమెంట్ కానీ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఏ పథకాల్ని ప్రవేశపెట్టాయి, ఈ పథకాల యొక్క సారాంశం, పథకాల యొక్క లక్ష్యాలు, ఎంతమంది లబ్ధి చేకూరారు, పథకాల యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి అనేటటువంటి అంశాలపైన మీకు ఫుల్ గ్రిప్ అనేది ఉండాలి. ఈ ప్రోగ్రామ్స్ పైన, విధానాలపైన, పాలసీస్ పైన, ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు కానీ, ఆంధ్రప్రదేశ్లో స్థాపించినటువంటి పరిశ్రమలు అయితే ఏమైతే ఉన్నాయో అలాంటివి కానీ, ఆంధ్రప్రదేశ్లో రోడ్డు రవాణా వీటికి సంబంధించినటువంటి అంశాలు కానీ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కమ్యూనికేషన్ వ్యవస్థ ఏదైతే ఉందో అలాంటి విషయాలు కానీ, ఇలాంటి టెక్నాలజీ, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాల్లో నూతన పోకడలు ఏమున్నాయి, ఎలాంటి అంశాలని గవర్నమెంట్ తీసుకొచ్చాయి, ఎలాంటి పాలసీస్ని తీసుకొచ్చాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు చదవాల్సినటువంటి అవకాశం. Green hydrogen project, green hydrogen valley project అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది, ఇలాంటివి ఏ ఏ యూనివర్సిటీస్ అనేటివి ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి, ఎడ్యుకేషన్ ఎలా ఉంది, హెల్త్ ఎలా ఉంది, అలాగనే వెల్ఫేర్ ఎలా ఉంది, ఇలాంటి అంశాలపైన స్పెషల్ ఫోకస్ మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్ పైన. ఇలాంటి అంశాలన్నింటిపైన మీకు ఎక్కువగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది. ఈ సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేది ఈ స్పెసిఫిక్గా ఇలాంటి అంశాలపైన చదవాలి. రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ మీకు ఆల్రెడీ చెప్పాను. ఈ టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉంటుంది. మీకు మైనస్ మార్క్స్ ఉంటుంది అనేది మీరు గుర్తించండి. ముఖ్యంగా మీరు ఆంధ్రప్రదేశ్ పైన ప్రత్యేకించి శ్రద్ధ చూపాలి. దీనికి సంబంధించి సుమారు మీకు ఫార్టీ పర్సెంట్ వన్ ఫిఫ్టీలో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి సుమారు ఫార్టీ పర్సెంట్ క్వశ్చన్స్ ఏ వస్తాయంటే అంటే సుమారు అరవై ప్రశ్నల వరకు మీకు ఆంధ్రప్రదేశ్ నేపథ్యంలోనే ప్రశ్నలు ఎక్కువ సాగుతాయి. ఈ ఆంధ్రప్రదేశ్ నేపథ్యంలో కాకుండా ప్రత్యేకించి గ్రామీణాభివృద్ధి, స్థానిక సంస్థలు, పథకాలు, ఆంధ్రప్రదేశ్ పాలసీస్, సెంట్రల్ ప్రోగ్రామ్స్ వీటిపైన మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఆరోగ్యము, పారిశుద్ధ్యము, అలాగనే పర్యావరణము, సుస్థిరాభివృద్ధి, ఈ సుస్థిరాభివృద్ధి సుస్థిరాభివృద్ధి యొక్క లక్ష్యాలు, ఇలాంటి అంశాలపైన మీరు ఎక్కువగా ఫోకస్ చేసినట్లయితే మీరు అధికంగా మార్క్స్ని స్కోర్ చేసేదానికి అవకాశం ఉంది. మరొకసారి చెప్తున్నాను, మైనస్ మార్క్స్ అనేవి ఉంటాయి. ఈ మైనస్ మార్క్స్ని గుర్తుపెట్టుకొని మీరు చదవాలి. తెలిసిన వాటికి మాత్రమే మీరు కరెక్ట్ ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. గుడ్డిగా ఏదంటే అది ఆన్సర్ చేసి ఇబ్బంది పడే పరిస్థితి వద్దని మనవి. సో ఇది ఒకటి. తర్వాత టెక్నికల్ పోస్టులు అయితే ఏవైతే ఉన్నాయో ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ, అలాగనే డిజిటల్ అసిస్టెంట్ కానీ, సర్వేయర్ విలేజ్ సర్వేయర్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, ఇంకా remaining other fisheries, agriculture assistant, ఈ ఎగ్జామ్స్ అన్నిటికి కూడా వాళ్ళ స్పెషలైజేషన్ సబ్జెక్ట్ ఉంటుంది. వీళ్ళకి కూడా రెండు సెక్షన్స్ ఉంటాయి. ఒకటి ఇది కూడా వాళ్ళకి కూడా టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్కి. అలాగే ఇందులో సెక్షన్ ఏ ఉంటుంది. Section A G S and mental ability కలిగి ఉంటుంది. Section A G S and mental ability. అలాగనే ఇది section A. Section B section B concerned subject అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ అంటే ఇంజనీరింగ్ సబ్జెక్టు, సర్వేయర్కి వచ్చి సర్వేయింగ్ సబ్జెక్టు, ఇలా అంటే స్పెషలైజేషన్ ఎవరైతే చదివారో ఏ పోస్ట్కి అయితే వాళ్ళు అప్లై చేశారో, అగ్రికల్చర్ వాళ్ళకైతే అగ్రికల్చర్ సబ్జెక్టు, ఇలా కన్సర్న్ సబ్జెక్ట్ ఉంటుంది. అయితే general studies and mental ability మాత్రం వీళ్ళకి ఫిఫ్టీ మార్క్స్కే ఉంటుంది. కన్సర్న్ సబ్జెక్ట్ వచ్చి హండ్రెడ్ మార్క్స్ని కలిగి ఉంటుంది. ఇందులో కూడా మైనస్ మార్క్స్ అనేవి ఉంటాయి. ఈ మైనస్ మార్క్స్లో జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది మనకి మార్క్స్ని డిలీట్ చేస్తారు ఒకవేళ రాంగ్ ఆన్సర్ అయితే. ఈ ఇది అందరికీ కూడా, ఈవెన్ టెక్నికల్ వాళ్ళకి కానీ జనరల్గా ఎగ్జామ్ రాసే వాళ్ళకి కూడా కానీ ఈ ఇది అందరికీ వర్తిస్తుంది. కాబట్టి ఈ పోస్టులు భారీగా ఈసారి వస్తున్నాయి కాబట్టి మన రాష్ట్రంలో నిరుద్యోగిత కూడా అధికంగా ఉంది. దీనికి సానుకూలంగా స్పందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ని అలాగనే సచివాలయ ఉద్యోగాలు కూడా సుమారు ఇరవై ఆరు వేల పైచిలకు ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల కానుంది. దానికి సంబంధించినటువంటి నామ్స్, ఎలిజిబిలిటీస్, సిలబస్ ఏదైతే ఉందో అలాంటి అంశాలన్నిటిపైన కూడా మీకు ఇవ్వడం అనేది జరిగింది. సో ఏపీపీఎస్సికి సంబంధించి మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో ఇది కూడా ఏపీపీఎస్సీనే మనకి కండక్ట్ చేస్తుంది. ఏజ్ క్రైటీరియా కూడా ఏపీపీఎస్సీ ఏ నామ్స్ ఇస్తుందో అదే ఏజ్ క్రైటీరియాని కలిగి ఉంటుంది. కాబట్టి ఏపీపీఎస్సీ ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులందరూ కూడా పర్టికులర్గా నేనైతే ఏ సిలబస్ అయితే చెప్పానో ఆ సిలబస్ పైన ప్రత్యేకించి మీరు క్షుణ్ణంగా ఒక నెల రెండు నెలలు కన్నా చదివినట్లయితే కానీ మీరు ఖచ్చితంగా ఈ ఎగ్జామ్లో పాస్ అవ్వడానికి మరియు ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మంచి సమయాన్ని, మీ మంచి వచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్క ఉద్యోగార్థి, విద్యార్థి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మనవి. తర్వాత తదుపరి క్లాసెస్లో మీకు కంటిన్యూస్గా మీకు ఏ క్లాసెస్ అయితే జరుగుతున్నాయో ఆ క్లాసెస్ రెగ్యులర్గా మీకు జరుగుతూ ఉంటాయి. ఈ వీడియోని అందరూ చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.